హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు రాష్ట్రంలో అవ్వాతాత పెన్షన్లు తీసుకోవడానికి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. సో ఇంటి వద్దనే సచివాలయం ఎంప్లాయీస్తో, ఉద్యోగ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేదా గవర్నమెంట్ టీచర్స్తో ఇంటి వద్దనే ప పంచడానికి ఎలక్షన్ కమిషన్ అంగీకరించిన, కోర్టు సలహాలు ఇచ్చినా, చంద్రబాబు నాయుడు సలహాలు ఇచ్చినా అవి ఏవి పట్టించుకోకుండా సో బ్యాంకుల్లో క్రెడిట్ చేసి ఎండాకాలంలో వాళ్ళు బ్యాంకుల దగ్గర పడిగాపులు కాసి సో ఇబ్బందులు పడడానికి, కొందరు మరణించడానికి సో జగన్మోహన్ రెడ్డి గారే కారణమని నేను భావిస్తున్నాను. దయచేసి ఇలాంటి వ్యక్తిని వ్యతిరే వ్యక్తిత్వాన్ని వ్యతిరే వ్యతిరేకించవలసిన అవసరం ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది. పోలవరం వాళ్ళ నాన్నగారు మొదలుపెట్టారు, పది శాతం చేశాడు. తర్వాత అరవై రెండు శాతం చంద్రబాబు నాయుడు కంప్లీట్ చేశాడు, మొత్తం డెబ్బై రెండు శాతం అయింది. హంద్రీనీవా వాళ్ళ నాయన మొదలుపెట్టాడు, కానీ జగ చంద్రబాబు నాయుడు గారు దాన్ని పేజ్ టూ కంప్లీట్ చేశాడు, దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. సో మిగిలింది జగన్మోహన్ రెడ్డి టచ్ కూడా చేయలేదు, కా కంప్లీట్ చేయలేదు. పోలవరము అలాగే చేశాడు, ప్రజావేదిక అలాగే కూల్చాడు. సో ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించాడన్న కుళ్ళుతో సో తొంభై శాతం పూర్తయిన అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ కూడా అలాగే వదిలేశాడు అనమాట. సో కేవలం ఈర్ష్యతో కుళ్ళుతో మాత్రమే పరిపాలించాడు తప్ప ఈ ఐదేళ్ళు ఎక్కడా కూడా విశ్వసనీయతతో జగన్మోహన్ రెడ్డి పరిపాలించలేదు. సో దయచేసి ఇదంతా కూడా అవ్వాతాత గుర్తించుకొని సో మీకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలతో వెయ్యి వెయ్యి రూపాయల చొప్పున పెరిగి ఈ జూలై ఒకటో తేదీ మీకు ఏడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఆ విధంగా మీరంతా కూడా ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ సైకో పాలన తరమండి. సో చంద్రబాబు నాయుడుకి మద్దతు ఇవ్వండి. తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి అవకాశం ఇవ్వవలసిందిగా ప్రతి ఒక్క అవ్వాతాతను ప్రార్థిస్తూ, సో మీ పెన్షన్లు ఇంటి వద్దనే తిరిగి తిరిగి అందుతాయి. జై చంద్రబాబు నాయుడు, జై టీడీపీ.